ఈరోజు Siddipet police commissioner Anuradha madam I P S గారి ఆదేశాల మేరకు కమర కొమురవెల్లి ప్రాంతాన్ని గంజాయి ఫ్రీగా చేయాలనే ఉద్దేశంతో సిద్దిపేట టాస్క్ ఫోర్స్ అధికారులు మరియు కొమురవెల్లి ఎస్ఐ గారు ఆధ్వర్యంలో వారికి వచ్చిన సమాచారం మేరకు కొమురవెల్లి సమీపంలో దాసారం గుట్ట ప్రాంతంలో తనిఖీలు చేస్తుండగా కుంభ భూమరాజు అనే అతన్ని అదుపులో తీసుకోవడం జరిగింది. అతన్ని విచారిస్తున్న క్రమంలో అతను గత గత కొంతకాలంగా గంజాయి తాగటానికి అలవాటు పడి, అతను గతంలో హైదరాబాద్లో పనిచేసినప్పుడు దానికి అలవాటు పడి అక్కడే ఉండి తర్వాత తన జీవిత కొనసాగింపు గురించి, పనుల గురించి కొమురవెల్లికి ఒక పది సంవత్సరాల కింద వచ్చి ఇక్కడ పాములు పట్టుకొని చిన్న చిన్న కూలి పనులు చేసుకొని జీవిస్తున్న క్రమంలో ఈ గంజాయి వాడుతూ దీన్ని తీసుకొని వచ్చి ఇక్కడ అమ్మితే ఇంకెక్కువగా డబ్బులు సంపాదించవచ్చు అనే ఉద్దేశంతో హైదరాబాద్లో గుర్తు తెలియని వ్యక్తుల దగ్గర గంజాయి తీసుకొని వచ్చి ఈరోజు అమ్మటం కోసం ప్రయత్నిస్తున్న క్రమంలో అతన్ని అదుపులోకి తీసుకొని అతని వద్ద నుంచి నూట తొంభై ఐదు గ్రాముల గంజాయిని, ఎండు గంజాయిని స్వాధీనం చేసుకున్న అనేది. అదేవిధంగా దానికి ఉపయోగించినటువంటి మోటార్ సైకిల్, ఒక మొబైల్ ఫోన్ని కూడా స్వాధీనం చేసుకొని అతని మీద కేసు నమోదు చేసి ఈరోజు రిమాండ్ నిమిత్తం కోర్టుకు హాజరుపరచడం అనేది. ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలి. ఇలాంటి గంజాయిని అమ్మటం, తాగటం చట్టప్రకారం నేరం కాబట్టి యువకులు ఎవరు కూడా దాన్ని బారిన పడకుండా ఉండటానికి వారి తల్లిదండ్రులు జాగ్రత్తలు తీసుకొని ఎవరైనా ఈ విధంగా అమ్మటానికి ప్రయత్నం చేసినా, తాగటానికి ప్రయత్నం చేసినా కానీ వారి సమాచారాన్ని పోలీసుకు అందజేసి మన కొమురవెల్లి ప్రాంతాన్ని గంజాయి రహిత ప్రాంతంగా చేయటానికి చేస్తున్న పోలీసు వారి కృషికి సహకరించవలసిందిగా కోరుచున్నాను. Thank you.
అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా? తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం, మీ JNTV TELANGANA ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలివ్వండి. అత్యధిక లాభాలను సాధించుకోండి. వ్యాపార, వాణిజ్య, పాఠశాలలు, వైద్యశాలలు, హోటళ్లు, వస్త్ర దుకాణాలు, అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి. మా phone numbers eight triple five eight two eight zero eight one, nine two four seven eight nine double six zero seven.